ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్టమంతా షాక్, AP రాజధాని మార్పు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక చంద్రబాబు సర్కారు అత్యంత ప్రాధాన్య అంశం రాజధాని అమరావతి నిర్మాణం. సంక్షేమ పథకాలు అమలు చేయడానికి డబ్బు కొరత గురించి చంద్రబాబు ఆయన క్యాబినెట్లోనే మంత్రులు మాట్లాడుతున్నారు. కానీ అమరావతి నిర్మాణానికి వచ్చేసరికి డబ్బు ఇబ్బందుల ఊసి ఎత్తకపోవడాన్ని గమనించవచ్చు. భవిష్యత్తులో అధికార మార్పిడి జరిగినా రాజధానిని మార్చడానికి వీల్లేనంతగా తీర్చిదిద్దాలన్నది చంద్రబాబు సర్కారు ఉద్దేశ్యం. ఇక ఈ నేపథ్యంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మనసులో అమరావతిపై ఇప్పుడు ఎలాంటి ఆలోచన ఉందో తెలుసుకోవాలనే ఆసక్తి ప్రతి ఒక్కరిలో ఉంది. ఇకపై అమరావతిని కదిలించే అలాగే దాని గురించి మాట్లాడే ఆలోచన జగన్లో ఏమాత్రమూ లేదు. ఇక దాని మానాన అలా కొనసాగాలని జగన్ భావిస్తున్నారు. అందుకే అమరావతి అభివృద్ధికి పదిహేను వేల కోట్లు అప్పుగా కాకుండా గ్రాంట్లా ఇవ్వాలని లోక్సభలో బడ్జెట్లో చర్చలో భాగంగా వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి కోరడాన్ని ఆ పార్టీ ముఖ్య నాయకులు గుర్తు చేస్తున్నారు. మళ్ళీ జగన్ వస్తే అమరావతిని మారుస్తారనే భయపడాల్సిన అవసరం ఎంతమాత్రమూ లేదని చెప్పవచ్చు. ఇక విశాఖకు రాజధాని ఇస్తామన్నా ఆ ప్రాంతవాసులు ఆదరించని నేపథ్యంలో ఇక మూడు ముక్కలాటకు స్వస్తి చెప్పడం ఉత్తమం అని జగన్ బలంగా నిర్ణయించుకున్నట్లు ఆయన సన్నిహితులు చెబుతున్నారు. అందుకే అమరావతిపై ఎవరిలోనైనా భయాలు ఉంటే పక్కన పెట్టొచ్చు, ఏమో జగన్ మళ్ళీ వస్తే అనే ఆలోచనని విడిచిపెట్టొచ్చు. వైసీపీ కూడా ఇక శాశ్వత రాజధాని అమరావతి అని నిర్ణయానికి వచ్చింది. అయితే గత ఐదేళ్లలో మూడు రాజధానుల పేరుతో ఎన్నెన్నో చూసి ఇప్పుడు అకస్మాత్తుగా ఏకైక రాజధాని అమరావతి అని అనలేని పరిస్థితి. ఇక ఏది ఏమైనా అమరావతి గురించి ఇక పట్టించుకోకపోవటమే సరైనదని జగన్ ఆయన చుట్టూ ఉన్న ఇద్దరు ముగ్గురు నేతలు నిశ్చిత అభిప్రాయానికి వచ్చారన్నది వాస్తవం.